నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు యూరిక్ యాసిడ్ ఫామ్ అవడం వల్ల మన బాడీలో ఎలాంటి మార్పులు జరుగుతాయి? గౌట్ అంటూ ఉంటారు కదా, మన కాలి బొటన వేలు దగ్గర వాపుగా రావడం, లేకపోతే స్వెల్లింగ్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఇష్యూస్ ఎప్పుడైనా ఫేస్ చేశారా? సో ఫేస్ చేసి ఉన్నా, లేకపోతే ఇప్పుడు ఎవరైనా ఫేస్ చేస్తున్నా కానీ మన ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, దాని నుంచి ఎలా బయటపడాలి తెలుసుకుందాం. ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్న చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు, సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో ఈ యూరిక్ యాసిడ్ వల్ల గౌట్ అనేది వస్తుంది. అసలు యూరిక్ యాసిడ్ ఫామ్ అవడానికి రీజన్స్ ఏంటి? యూరిక్ యాసిడ్ అనేది మన బాడీకి అంత నష్టం చేకూరుస్తుందా?
ఈ మధ్యకాలంలో ఈ సమస్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా. అంటే మన బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోవడం చేత కొంతమందికి ఈ కీళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పులు ఈ సమస్య కలుగుతుంది. అదేవిధంగా కొంతమందిలో స్టోన్స్ సమస్య అమ్మా, కిడ్నీ స్టోన్స్ అంటారు కదమ్మా, కిడ్నీ స్టోన్స్ కూడా యూరిక్ యాసిడ్ వల్ల కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ యొక్క శరీరంలో బై ప్రొడక్ట్స్లో భాగంగా యూరిక్ యాసిడ్ కూడా అందరిలో ఉత్పత్తి అవుతుంటుందమ్మా. సో పరిమితికి మించి ఇది ఎక్కువ ఉత్పత్తి అయినప్పుడే ఈ సమస్యలన్నీ కలుగుతాయి. సో సర్వసాధారణంగా కొంత శాతం వరకు ఈ కిడ్నీసే ఫిల్టర్ చేసేసి ఇబ్బంది లేకుండా చేస్తుంటాయమ్మా. సో ఒక్కొక్కసారి పరిమితికి మించి మరి యూరిక్ యాసిడ్ బాడీలో ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు కీళ్లకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఇట్లా నేను చెప్పినట్లు ఈ స్టోన్స్ కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ రావచ్చమ్మా. సో దీనికి కారణం ఏంటంటే ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడమ్మా. ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడంలో కూడా ముఖ్యంగా నాన్ వెజిటేరియన్లో ఉన్నటువంటి ప్రోటీన్ తీసుకోవడం వల్ల ఎక్కువ శాతం మందిలో కలుగుతుంది. వెజిటేరియన్స్ ఉన్నటువంటి ప్రోటీన్ తీసుకోవడం వల్ల కంపారిటివ్లీ తక్కువ ఉంటుంది. నాన్ వెజ్లో ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది. అలాంటి ప్రోటీన్ తీసుకున్నటువంటి వాళ్ళలోనే యూరిక్ యాసిడ్ లెవెల్స్ బ్లడ్లో పెరిగిపోతుంటాయమ్మా, లక్షణాలు కూడా పెరిగిపోతుంటాయి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఆల్కహాల్ లిక్కర్స్ విపరీతంగా తీసుకునేటువంటి వాళ్ళలో కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. ఈ విధంగా మానసిక ఒత్తిడి, తర్వాత ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో కొన్ని రకాలైనటువంటి ఔషధాల వల్ల కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతుంటాయమ్మా. ఈ విధంగా రకరకాలైన కారణాల వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతుంటాయి. సో పరీక్ష చేయించుకున్నప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది యూరిక్ యాసిడ్స్ పెరగడం వల్ల ఈ లక్షణం, ఈ యొక్క సమస్య కలిగిందని చెప్పేసి.
ఓకే.
మరి ఈ యొక్క యూరిక్ యాసిడ్ లెవెల్స్ను తగ్గించుకొని ఆ సమస్య నుంచి బయటపడాలంటే, అంటే కీళ్ళ నొప్పుల సమస్య కానీ, లేకపోతే కొంతమందికి యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాగా పెరిగిపోయినప్పుడు ప్రథమ దశలో ఈ బొటన వేలు మొదట వాచేస్తుంది అమ్మా, వాపు వచ్చేస్తుంది. అంటే రాత్రిపూట హ్యాపీగా భోంచేస్తారు, కుటుంబ సభ్యులతో బాగా వ్యాపకంగా టైంపాస్ చేసుకుంటారు. ఉదయం లేచేసరికి బొటనవేలు భాగం, కుడి బొటన వేలు కానీ ఎడమ బొటన వేలు కానీ, మోకాలు చే కాలుదమ్మా, కాలు యొక్క కుడి బొటన వేలు కానీ ఎడమ బొటన వేలు కానీ విపరీతంగా లా వాచేసి ఎర్రగా తయారైపోయి మంట, పోటు, సలుపు, అసౌకర్యం కలుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఉదయం పూట అడుగేయాలన్నా బా ఇబ్బంది పడతాడు అన్నమాట, అంత పోటు ఉంటుంది.
హ్మ్.
సో కొంతమంది అట్లా వస్తుంది, కొంతమందిలో మాత్రం అట్లా కూడా రాదమ్మా.
హ్మ్.
సో కీళ్ళ నొప్పుల రూపంలోనూ మరొక రూపంలోనూ ప్రత్యక్షం అవుతుంది. ఎక్కువ శాతం మందిలో మాత్రం ఇట్లా వస్తుంటుందమ్మా.
ఓకే. హ్మ్.
సో దీనికి మంచి రెమెడీ ఉందమ్మా. దీనికి వెల్లుల్లి చాలా చక్కగా పనిచేస్తుంది.
హ్మ్.
వెల్లుల్లి, గార్లిక్, దాన్ని ఏం చేయాలంటే అమ్మా, వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
అందులో ఫిఫ్టీ గ్రామ్స్ శొంఠి పొడి కలిపేసేయాలి.
హ్మ్.
రెండింటిని కలిపేసి మిక్సీలో వేసేసి బాగా కలిపేసేయాలి.
హ్మ్.
సో శొంఠి పొడి, వెల్లుల్లి పేస్ట్ రెండు బాగా కలిసిపోవడం వల్ల ఒక జస్ట్ పేస్ట్ లాగా తయారైపోతుంది.
హ్మ్. ఓకే.
దాన్ని అంతా తీసేసుకొని అందులో ఫిఫ్టీ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి నెయ్యి, ఫిఫ్టీ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి తేనె, ఇవి కూడా కలుపుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి పేస్టు, ఫిఫ్టీ గ్రామ్స్ శొంఠి పొడి, ఫిఫ్టీ ఎంఎల్ తేనె, ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యి, ఇది ఆ ఫార్ములాలో కలిసినటువంటివి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ఒక జస్ట్ అర చెంచా ఉదయము, అర చెంచా రాత్రమ్మ.
హ్మ్.
సో తినేసేసి చప్పరించి మింగొచ్చు, లేకపోతే ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు, లేకపోతే చప్పరించి మింగేసేసి కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగినా సరిపోతుంది.
ఓహ్! హ్మ్.
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే తగ్గేందుకు ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అంతేకాకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని వాడి ఆపేసినప్పటికీ ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అంటే వెల్లుల్లిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, శొంఠిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, తేనెలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా నెయ్యిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా సదా మన దేహంలో వాటి యొక్క ప్రభావం ఉంటూ మన దేహాన్ని ఆ యొక్క యూరిక్ యాసిడ్ యొక్క ప్రభావం నుంచి రక్షించేందుకు సదా కాపాడుతుంటాయి. కాబట్టి మళ్ళా తరచుగా ఈ యొక్క యూరిక్ యాసిడ్ పెరగకుండా కూడా దీర్ఘకాలం పాటు కూడా ఈ యొక్క ఔషధాలు ప్రభావవంతంగా మన దేహంలో ఉంటూ పనిచేస్తాయమ్మా.
సో, అసలు యూరిక్ యాసిడ్ రాకుండా మనం అవాయిడ్ చేయాలన్నా, ఈ గౌట్ ఫార్మ్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలన్నా తీసుకునేవి ఏవైనా ఉన్నాయా సార్ పర్టిక్యులర్‌గా?
అదే తీసుకొచ్చి చెప్తున్నా, ప్రోటీన్ ఫుడ్ ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ ఫుడ్ తగ్గించుకోవాలమ్మా.
ఆ!
అంటే అవాయిడ్ చేస్తే మరీ మంచిదమ్మా.
ఓకే. అంటే ఆ టైంలోనా గౌట్ ఫార్మ్ అయినప్పుడు?
లేదమ్మా, అలాంటి వ్యక్తులు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది.
ఆ!
ఎందుకంటే వాళ్ళ శరీర తత్వం ఎలా ఉంటుంది కాబట్టి.
ఆహా! ఓకే.
సో దీర్ఘకాలం పాటు ఆపేయడం మంచిదమ్మా.
హ్మ్.
అదేవిధంగా లిక్కర్ సేవించే వాళ్ళైతే ఆ లిక్కర్ను కూడా క్రమక్రమంగా దూరం కావడం మంచిది.
హ్మ్.
దీంతోపాటు క్యాబేజీ, తర్వాత క్యాలీఫ్లవరు, తర్వాత ఈ చిక్కుడు, గోరు చిక్కుడు కానీ, బీన్స్ కానీ, ఇవన్నీ ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యొక్క ఈ యొక్క ఆహార పదార్థాలు, కూరగాయలు కూడా ఇవి కూడా ఎంత తగ్గించుకొని వాడుకోగలిగితే అంత మంచిదమ్మా.
హ్మ్.
వీటికి తోడు వీళ్ళు ఏం చేయాలంటమ్మా, వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలమ్మా.
హ్మ్.
యూరిక్ యాసిడ్ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు, దేహంలో బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు నీళ్ల వాడకం పెంచుకోవాలి.
ఓకే.
అట్లే ఆహార పదార్థాల్లో వంటకాల తయారీలో కూడా అమ్మా చింతపండు బదులు నిమ్మరసం వాడుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఈ నిమ్మరసం ఉన్నటువంటి కొన్ని యాసిడ్స్, తర్వాత కొన్ని ఇతర రసాయన పదార్థాలు కూడా యూరిక్ యాసిడ్ని తగ్గించేందుకు చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో నిమ్మరసము వీళ్ళు తీసుకునేటువంటి దైనందిన జీవితంలో తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ వాడుకోవాలమ్మా ఈ చింతపులుపు బదులు.
హ్మ్.
అట్లే ఇప్పుడు రసం చేసుకుంటారమ్మా, రసంలో ఇంకా నిమ్మకాయ రసం పిండుకోవచ్చు. అదేవిధంగా పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు కూడా నిమ్మరసం పిండుకోవచ్చు. లేకపోతే ఈ మజ్జిగ ఇవి తాగినప్పుడు కూడా కాస్త నిమ్మరసం పిండుకొని తాగొచ్చు.
హ్మ్.
ఇలాగా నిమ్మరసము వాడుక ఎక్కువ చేసుకోవడం వల్ల కూడా ఈ యొక్క యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఈ పద్ధతిలో ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆధునిక ఔషధాలు, యూరిక్ యాసిడ్కు వాడేటువంటి ఔషధాల యొక్క డోసును బాగా తగ్గించుకోవచ్చమ్మా.
ఓకే.
వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గించుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, ముఖ్యంగా ఈ నిమ్మరసం ఇలాంటివి తీసుకోవడం వల్ల చాలా ప్రత ప్రతిభావంతంగా ప్రభావవంతంగా పనిచేసే దానికి అవకాశం ఉంటుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు జీవన శైలి, జీవన సరళి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంటుందమ్మా.
ఓకే.
దీనికి తోడు మరి యూరిక్ యాసిడ్ యొక్క సమస్య తగ్గేందుకు మనకి మార్కెట్లో కూడా చాలా చాలా మంచి మెడిసిన్స్ దొరుకుతాయమ్మా.
హ్మ్.
దీనికి సంబంధించి గోక్షురాది గుగ్గులు అని చెప్పేసి ఒక ఔషధం దొరుకుతుంది.
గోక్షురాది గుగ్గులు ఆ!
గోక్షురాది గుగ్గులు. గుగ్గులు గుగ్గులు అనేది ఒక మెడిసినల్ ప్లాంట్ అమ్మా.
హుహు.
దాని పేరు గుగ్గులు, గోక్షురాది గుగ్గులు.
హ్మ్. ఓకే.
పల్లేరు కాయలతో తయారు చేస్తారమ్మా.
హ్మ్.
గుగ్గులు పల్లేరు కాయలతో తయారు చేసినటువంటి మాత్రలు దొరుకుతాయి.
హ్మ్.
ఆ ట్యాబ్లెట్స్ రోజు ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఆ గోక్షురాది గుగ్గులు అనేటువంటి ట్యాబ్లెట్ వాడు మింగేసి అనుపానంగా పునర్నవారిష్ట
పునర్నవారిష్ట హ్మ్.
పునర్నవారిష్ట
పునర్నవి ఆకుతో చేస్తారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ గలిజేరు అంటారమ్మా, ఆ గలిజేరుతో తయారు చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా ఈ యొక్క యూరిక్ యాసిడ్ తగ్గించేందుకు చాలా చక్కగా పనిచేస్తుంది.
హ్మ్.
సో పునర్నవారిష్ట అనేటువంటి ఔషధం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆ ten M L liquid, ten M L నీరు రెండు కలిపేసేసి ఒక మాత్ర గోక్షురాది గుగ్గులు అనేటువంటి ఒక మాత్ర మింగేసేసి ఈ యొక్క లిక్విడ్ సేవిస్తే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి సమస్య తీవ్రంగా ఉంటే వెల్లుల్లితో తయారు చేసినటువంటి ఔషధం తోడు ఇది కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
సమస్య కొద్దిగా ఉంటే కేవలం నేను చెప్పినట్లే ఈ వెల్లుల్లి, శొంఠి, తేనె, నెయ్యి కలిపినటువంటి ఔషధం వాడుకున్నా సరిపోతుంది.
ఓకే. సో ఎవరైనా కానీ ఈ గౌట్ బారిన పడిన వాళ్ళు, ఈ పెయిన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు మళ్ళీ రాకుండా ఈ జాగ్రత్తలు తీసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. తప్పకుండా యూజ్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.